నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తోడొకరుండినా, రచించిన వారు బెల్లంకొండ భవానీ కుమారి గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కేశవమూర్తికి హఠాత్తుగా మెలకువ వచ్చింది. భార్య భానుమతి పోయిన ఈ 3 నెలల కాలంలో ఆయనకి ఏ రోజు సరిగ్గా నిద్రలేదు. పట్టినా కలత నిద్రనే. మంచినీళ్లు తాగి అలా దివాన్ మీద కూర్చుని ఆ కలని గుర్తు చేసుకోసాగారు. కలలో భానుమతి ఏడుస్తోంది. ఎందుకు? తాను కదా ఏడవాల్సింది. ఒక్కరోజు అనారోగ్యం పాలవని మనిషి, 56 ఏళ్లైనా నిండని మనిషి నిద్రలోనే తాను పక్కన నిద్రపోతూ ఉండగానే ఒక్క మాటైనా మాట్లాడకుండా వెళ్ళిపోయిందేమిటి? 62 ఏళ్ల కేశవమూర్తికి కన్నీరు ఆగలేదు. ఆయన బాధ ఎదిగి పెళ్ళిళ్ళైన కొడుకులతో పంచుకోలేడు. ప్రస్తుతం శ్రీకాంత్ ఇంట్లో ఉంటున్నాడతను. పెద్ద కొడుకుది మంచి ఉద్యోగమే, కోడలు కూడా చిన్న ఉద్యోగమేదో చేస్తుంది. 10 ఏళ్ళు 8 ఏళ్ల పిల్లలున్నారు కొడుక్కి. పిల్లల బెడ్రూమ్ వాళ్లకు వదిలేసి తాను హాల్లో సర్దుకున్నాడు. కానీ కోడలు ఇంట్లో ఉన్నంతసేపు సెలవుల్లో హాల్లో ఉండడం ఇబ్బందే. మళ్ళీ కల గుర్తుకొచ్చింది. కలలో భాను ఏడుస్తుంది. పెళ్ళైన దగ్గర నుంచి ఆమెను ఎప్పుడూ తిట్టి ఎరగడు. 18 ఏళ్లకే తండ్రి పోయిన సంవత్సరంలోనే పెళ్లి చెయ్యాలని ఆమె అన్నలు మేనమామ ద్వారా అతని దగ్గరకొచ్చారు. తన పెళ్లి చూపులు గుర్తుకొచ్చాయి. అదొక మధుర జ్ఞాపకం అతనికి. తెల్లగా పొడవుగా ఉన్న భానుమతి ఎంతో నచ్చింది అతనికి. క్లర్క్ స్థాయిలో మొదలైన ఉద్యోగ ప్రస్థానం బాగానే ముగిసింది. తల్లి, తండ్రి, తన ఇద్దరక్కలు, అన్న, వదిన అప్పుడప్పుడు వచ్చేవారు. అందరితో కలుపుగోలుగా ఉండేది. తను బాగానే ఉంటాడు తప్పితే తను అందగాడు కాదు. జాజి పువ్వు లాంటి భార్య అంటే మొదటి చూపులోనే ఎంతో ఇష్టం కలిగింది. తాను కొంచెం రంగు తక్కువ కూడా. తను వీలున్నప్పుడల్లా పనుల్లో సాయం చేసేవాడు. బజారు పనులు వీలున్నప్పుడల్లా చేసేవాడు. లేకపోతే ఆమె చేసుకునేది. ఎంతో ఇష్టంగా ప్రేమగా ఉండేది తనంటే, పిల్లలంటే. అన్ని బాధ్యతలు తీరాయి అనుకుని వెళ్ళిపోయిందా? రిటైర్డ్ లైఫ్ ఎంత బాగా ప్లాన్ చేసుకున్నాడు. ఆ రోజు కూడా బాధ్యతలన్నీ తీరాయి. ఇంకా అందరు బంధువులిళ్ళకి యాత్రలకి వెళ్ళి హాయిగా గడుపుదామని చెప్పిన మనిషి తననిలా ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయిందేమిటి? తనకు ఆమె తప్ప వేరే ప్రపంచం లేదు. ఆఫీస్ అవ్వగానే సరాసరి ఇంటికెళ్ళిపోయేవాడు. తోట పని, బజారు పని కలిసే చేసుకునేవాళ్ళు. తన బాధలు సుఖాలు ఆమెతోనే పంచుకునేవాడు. ఇంటి కోసం స్థలం కొన్నప్పుడు మొక్కలు పెంచుకోవాలని ఎంత సంబరపడింది.
2 బెడ్రూములు, హాలు, వంటిల్లు కట్టినందుకు పెద్ద రాజభవనం కట్టించి ఇచ్చినట్టు ఎంత సంబరపడిపోయింది. పెద్దవాడు హైదరాబాదులో, చిన్నవాడు శ్రీకర్ ఉద్యోగరీత్యా నార్తులో ఉన్నాడు. కోడళ్ళు ఎలా ఉన్నా ఏమీ అనేది కాదు. సెల్ ఆన్ చేసి ఆమె ఫోటోలు చూస్తూ కూర్చున్నాడు. పెళ్లి చూపులకు పంపిన ఫోటోతో సహా అన్ని అకేషన్స్కి తీసిన ఫొటోస్ ఉన్నాయి. చూస్తుండగానే కన్నీటితో ఫోటోలు మసకబారిపోసాగాయి. పక్కనే పడుకునుంది. ఆమె శ్వాస ఎప్పుడు ఆగిపోయింది తెలియనంత మొద్దు నిద్రపోయాడు తాను. ఎంత దౌర్భాగ్యుడు! కన్నీళ్లతో చెంపలు తడిసిపోతున్నాయి. ఎప్పటికో నిద్ర పట్టింది. హాల్లో పడుకున్న వాళ్ళు 8 అయినా లేవకపోతే ఎంత ఇబ్బంది. నాకవతల ఆఫీస్ టైం అవ్వడం లేదు, లేపండి మీ నాన్నగారిని. కోడలి గొంతు బిగ్గరగా వినబడుతోంది. ఉలిక్కిపడి లేచాడు మూర్తి. కొడుకు దగ్గరకు వచ్చి ఏదైనా మాట్లాడతాడేమో అనుకున్నాడు. శ్రీకాంత్ తండ్రి దగ్గరకు వచ్చి, రాత్రి నిద్ర పట్టలేదా నాన్నా అన్నాడు. మాట్లాడకుండా లేచి హాల్లో ఉన్న బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుని వచ్చాడు. కాఫీ ఇచ్చింది కోడలు. అది భానుమతి ఇచ్చే కాఫీలా లేదు. టిఫిను భోజనము టేబుల్ మీద పెట్టాను, త్వరగా తినండి. ఆ మాటల్లో సౌమ్యత లేదు. నిట్టూర్చాడు మూర్తి. రోజులు నిస్సారంగా గడుస్తున్నా విశ్రాంతి ఉంది, ప్రశాంతత లేదు. కల వచ్చిన వారానికి సాయంత్రం పార్కుకెళ్ళాడు. అక్కడ అతనికి స్నేహితులెవ్వరూ లేరు. వెళ్ళిన అరగంటకే వెనక్కి వచ్చి ఫ్లాట్ ముందు బెల్లు నొక్కబోయి ఆగిపోయాడు కోడలి మాటలు వినిపించి. ఆయన చిన్న కొడుకు యుఎస్లో చదవడానికని స్టడీ లోన్ తీసి మళ్ళీ తానే రిటైర్ అవ్వగానే మొత్తం కట్టారు కదా. ఇప్పుడు అతను ప్రేమించిన దానికోసం వెనక్కి వచ్చేశాడు. నార్త్ కోడలు ఈయన్ని చూస్తుందా? మనమే కదా చూడాల్సింది. ఆ ఇల్లమ్మి డబ్బివ్వమనండి. మీ తమ్ముడు వాటాకొస్తే ఎవరి చదువులకు ఎంత అయిందో లెక్క తేల్చమనండి. శ్రీకాంత్ నచ్చజెప్తున్నట్టుగా అంటున్నాడు. అమ్మ పోయి 3 నెలలు కాలేదు. ఇప్పుడు కొత్త ఇంటికి ఏం తొందరొచ్చింది? నేనిప్పుడు ఏమీ మాట్లాడను ఆయనతో, ఖచ్చితంగా తేల్చేశాడు కొడుకు. కనీసం మీకెంత, శ్రీకర్కెంత ఖర్చు పెట్టారు అదైనా అడిగి రిటైర్మెంట్ బెనిఫిట్స్లో 15 లక్షల్ని ఇవ్వమనండి. మీ నాన్నగారు కనుక డబ్బు ఇవ్వకపోతే ఆయన మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నేను ఆయన్ని చూడనుగాక చూడను అంటోంది విజయ. శ్రీకాంత్కి బాగా కోపం వచ్చినట్టుంది. చెబుతుంటే అర్థం చేసుకోకుండా కొత్త ఫ్లాటు అంటూ గోల చేస్తావేంటి? సహనం కోల్పోయినట్టుగా అరిచాడు. విజయ ఇల్లు అమ్మేయమని అన్యోపదేశంగా అంటూనే ఉంది. వెనుతిరిగి వెళ్ళి కింద ఉన్న బెంచీ మీద కూర్చున్నాడు. ఆయనకి కోడలి మీద కోపం రాలేదు.
ఇంతకాలం వాళ్ళు ఒక రకమైన ఇండిపెండెంట్ జీవితానికి అలవాటు పడ్డారు. విజయ ప్రైవసీ కోల్పోయినట్టుగా ఫీల్ అవుతోందని ఆయనకు అర్థమైంది. ఇల్లు అమ్మేసి ఇస్తే, 4 బెడ్రూమ్ ఫ్లాట్ కొంటే? ఆయనకి హఠాత్తుగా తన ఇల్లు గుర్తుకొచ్చింది. అవును, ఇల్లు. భానుమతి పోగానే వచ్చేశాడు. దశదిన కర్మ అయిపోగానే అప్పుడు కలిగిన వ్యధ ఒంటరిగా ఉండనివ్వక కొడుకు దగ్గరకు వచ్చేలా చేసింది. నాన్నా అన్న శ్రీకాంత్ పిలుపు విని తలెత్తి చూశారాయన. 8 అయింది నాన్న, మీరింతవరకు రాలేదని కంగారేసింది. ఏదోరా అలా కూర్చుండిపోయాను నిర్వేదంగా అన్నారు. ఏమైంది నాన్న? కొడుకు గొంతులో బాధ గమనించి ఏమీ లేదు నాన్న, పద అంటూ బయలుదేరారు. 2 రోజుల తర్వాత ఇంటికెళ్లాలనుంది శ్రీకాంత్ అన్నారు కొడుకుతో. శ్రీకాంత్, అదేమిటి నాన్న, నువ్వు ఒక్కడివే ఎలా ఉంటావు ఆందోళనగా అన్నాడు. ఇల్లు ఎలా ఉందోరా, లంచ్ అయ్యాక వెళతాను. విజయ, ఇలా రామ్మా. 2 లాంగ్ నోట్ బుక్స్ ఆమె చేతిలో ఉంచుతూ అన్నారు. మీ అత్తయ్య ఇద్దరు కొడుకులకు ఎవరి ఖర్చు ఎంతయిందో రాసిపెట్టింది. అమ్మా, శ్రీకాంత్కి 6 లక్షలు తక్కువిచ్చాను. ఇంకా ఆఫీస్ నుంచి కొంత రావాలి, రాగానే పంపుతాను. పిల్లల పేరున వెయ్యి. అన్నట్టు ఒక్క విషయం మర్చిపోయాను. మీ పిల్లలకు కూడా ఎవరికెంత ఖర్చు పెడుతున్నారో కాస్త జాగ్రత్తగా లెక్కలు రాసుకో. రేపొద్దున నాకొచ్చిన పరిస్థితి నీకొస్తే వాళ్ళకి లెక్కలు చెప్పడానికి రాసిన పుస్తకాలైనా ఉంటాయి. మామగారి మాటలు గుండెల్లో గునపాల్లా గుచ్చుకుంటుంటే వంచిన తల ఎత్తలేదు విజయ. తండ్రి 2 రోజుల క్రితం విజయ మాటలు విన్నాడేమో అని అనిపించింది. తండ్రిని ఉండమని అడగడానికి సంశయించి ఏమీ మాట్లాడలేకపోయాడు శ్రీకాంత్. 4 గంటలకల్లా ఇంటికి చేరాడు. గేటు తీసి లోపలికి అడుగు పెట్టగానే మనసంతా వేదనతో నిండిపోయింది. కళ్ళు నీటి పొరలు కమ్మి పరిసరాలు మసకగా కనిపించాయి. ఇంటి తలుపు తీసి భారమైన హృదయంతో లోపలికి వెళ్ళి అన్ని కిటికీలు తలుపులు తెరిచాడు. ఆమె బీరువా తెరిచి ఆమె చీరల దొంతర చూశాడు. ఎంతో నీటుగా సర్దుకుందామె. ఒక చీర తీసి గుండెలకు హత్తుకొని వెల్లువలా వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక నేల మీద పడి ఏడ్చాడు. కొంచెం సేపయ్యాక తేరుకుని వెనక పెరట్లోకి వెళ్ళాడు. పెరట్లో భార్య ప్రాణ సమానంగా పెంచుకున్న మొక్కలు వడిలిపోయి కనిపించాయి. పెద్ద మొక్కలైన మామిడి, సపోటా, నిమ్మ ప్రాణాలతో ఉన్నాయి. ఆమె ప్రాణమైన జాజి, మల్లె, విరజాజి, గులాబీ మొక్కలు వాడిపోయి ఉన్నాయి. పని మనిషి సాయమ్మకి ప్రతి నెలా జీతం పంపుతూనే ఉన్నాడు. ఫోన్లో అడిగితే ఆమె ఏవో కుంటి సాకులు చెప్పింది. మూర్తి ఆమెను ఏమీ అనలేదు. వెంటనే వచ్చి ఇల్లు క్లీన్ చేయమన్నాడు.
ఆమె వచ్చేలోగా మొక్కల దాహార్తి తీరి జీవం పోసుకునేలా నీళ్లు పెట్టాడు. సాయమ్మతో ఇల్లు వాకిలి శుభ్రం చేయించి గిన్నెలు మళ్లీ కడిగించి రోజూ పనిలోకి రమ్మని చెప్పాడు. ఆమెని ఆయన ఏమీ అనలేదు. భానుమతికిష్టమైన తోటను ఇంటిని వదిలేసి వెళ్ళిపోయిన తాను పరాయి మనిషిని ఏమనగలడు? ఆ రాత్రి బాగా అలసిపోయాడేమో, పని మనిషి వచ్చి తలుపు తట్టేదాకా మెలకువ రాలేదు. టిఫిన్ బయట చేసి పచారీ సామాన్లు కూరగాయలు కొని తెచ్చుకొని వంట చేశాడు. మనసులో చెప్పలేని దిగులు. మాటి మాటికి భానుమతి ఆమె మాటలు గుర్తుకురాసాగాయి. మనసు కూడదీసుకుంటూ నెమ్మదిగా వంట ముగించాడు. 2 గంటలప్పుడు భోజనానికి కూర్చున్నాడు. ఒంటరిగా కూర్చుని గొంతులో దుఃఖం గూడు కట్టుకొని ముద్ద మింగుడు పడలేదు. కాస్త అన్నం తిని లేచాడు. హాల్లో వాలు కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకున్నాడు. అలా నిస్సారంగా 10 రోజులు గడిచాయి. రోజూ వంట చేసుకున్నా తినలేకపోయేవాడు. ఆ రోజు అలాగే ఏదో తిన్నాననిపించి వాలు కుర్చీలో కూర్చున్నాడు. అమ్మా అంటూ ఆగకుండా ఎవరో పిలుస్తున్నారు. చిన్నపిల్లవాడి గొంతులా ఉంది. లేచి తలుపు తీశాడు. ఎదురుగా 7 ఏళ్లుంటాయేమో. మాసిన దుస్తులు, దీనంగా నిలబడున్నాడు. ఆకలేస్తుందయ్యగారు, కొంచెం అన్నం పెట్టండి. లోతుకుపోయిన కడుపుని చొక్కా ఎత్తి చూపించాడు. వాడివైపు ఒక్క నిమిషం చూసి ఉండు అంటూ ఒక కాటన్ టవలు సోపు ఇచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొనిరా అని చెప్పి పెరట్లోకి వెళ్ళి అరిటాకు కోసుకొచ్చి హాల్లో వేసి రా కూర్చో అన్నాడు. వండిన అన్నం ఆకు మీద వేసి తాను కొనుక్కొచ్చిన టమాటా పచ్చడి నెయ్యి వేశాడు. నెయ్యి వద్దండి అయ్యగారు. తిను, పచ్చళ్ళలో నెయ్యి వేసుకోకపోతే ఎలా తింటావు? వాడు తల వంచుకుని కూర్చున్నాడు. కళ్ళ నుండి కన్నీళ్లు రాలి అన్నంలో పడసాగాయి. ఆయనకు తెలీదు వాడు సరిగ్గా అన్నం తిని ఎన్ని రోజులైందో. ఏడవకు, అన్నం తిను. చొక్కాతో కళ్ళు తుడుచుకొని అన్నం గబగబా తినసాగాడు. నెమ్మదిగా తిను ఆర్తంగా అన్నారు. తర్వాత కూరన్నం పెరుగన్నంతో పాటు 2 అరటిపళ్ళు ఇచ్చి తినేలా చూశారు. ఆకు పడేసి చేతులు కడుక్కొనొచ్చి ఆయన ఎదురుగా నుంచున్నాడు. కూర్చో, నీ పేరేమిటి అని అడిగారు. రవికిరణ్ అయ్యగారు. వాడు చెప్పిన దాన్ని బట్టి పట్టపగలు తాగి వచ్చిన తండ్రితో తల్లి గొడవ పడింది. అతను తోసిన తోపుకి రోడ్డు మీద పడి ప్రాణాలు పోగొట్టుకుంది. పోలీసుల భయంతో పారిపోయిన తండ్రి తిరిగి రాలేదు. 6 నెలలుగా వాణ్ణి ఆదుకునేవాళ్లు లేక అడుక్కు తినలేక యాతన పడుతున్నాడు. నిండా 7 ఏళ్లు లేవు. హఠాత్తుగా ఆయన కనిపించింది. వాడి దుఃఖం ముందు తనదెంత?
అయ్యగారు, ఆకులు అవి శుభ్రం చేస్తాను, చెట్లకు నీళ్లు పోస్తాను, బజారు పనులు చేసి పెడతాను. ఒక్క పూట అన్నం పెడితే చాలు, ఈ వరండాలో పడుంటాను. చేతులు జోడించి ఏడుస్తూ అడిగాడు. గబుక్కున వంగి వాడి చుట్టూతా చేతులు వేసి హృదయానికి హత్తుకున్నాడు. ఆయన కళ్ళు ఆగకుండా వర్షిస్తున్నాయి. ఆ పసివాడి వయసెంతని? భార్య మరణంతో ఘనీభవించిన ఆయన హృదయం కరిగి కన్నీరుగా ప్రవహించింది. కనీసం తాను 62 ఏళ్లు అన్ని బంధాల్లోని మాధుర్యాన్ని అనుభవించాడు. వాడి వయసుకు ఎంత వ్యధ, ఎంత ఒంటరితనం! నెమ్మదిగా తేరుకొని వాడి కన్నీళ్లు తుడిచి అన్నాడు, రవి, నాకు నువ్వు ఏ పని చేయనవసరం లేదు, నాకు తోడుగా ఉండు. అమ్మమ్మ లేదు, నిన్ను చదివిస్తాను, ఉండిపోతావా నాతో? వాడు మళ్ళీ ఆయన్ను చుట్టేసి గట్టిగా ఏడవసాగాడు. గంట తరువాత రవి శుభ్రంగా తలారా స్నానం చేసి ఆయన మడవడి బట్టలు లూజుగా ఉన్నా వేసుకున్నాడు. వాడికి కావలసిన బట్టలు, చెప్పులు కావలసినవన్నీ కొన్నాడు. షాపింగ్ అయ్యేసరికి రాత్రి 8 అయింది. మంచి హోటల్లో భోంచేసి చివరగా ఐస్ క్రీం ఇప్పించాడు. వాడి సంతోషం ఆయనకు ఎంతో శాంతిని కలిగించింది. మర్నాడు ఊర్లో పేరెన్నికగన్న స్కూలుకి తీసుకెళ్లి సెకండ్ క్లాస్లో చేర్చాడు. స్కూల్ డ్రెస్సు, షూసు, బుక్సు అన్నీ కొన్నాడు. ఆ పసివాడి సంతోషానికి అంతే లేదు. మాటి మాటికి బుక్స్ తీసి చూసుకుంటున్నాడు. ఆ రోజు ఆయన వాడితో పాటు కడుపు నిండా తినగలిగారు. కేశవమూర్తికి ఇప్పుడు రోజులెలా గడుస్తున్నాయో తెలియడం లేదు. ఉదయాన్నే లేవడం, రవితో కలిసి మొక్కలకు నీళ్లు పోయడం, వంట చేసుకోవడం, వాణ్ణి స్కూలుకి పంపించాక విశ్రాంతి తీసుకోవడం, సాయంకాలాలు పార్కుకి లేదా మార్కెట్కి వెళ్ళడం అన్నీ రవి తోడురాగా చేస్తున్నారు. వాడు క్విక్ లెర్నర్. తన నిర్ణయం వాడి విషయంలో సరైందని తెలుస్తున్న కొద్దీ ఆయనకి ఎంతో తృప్తి కలుగుతుంది. ఒకసారి శ్రీకాంత్ వచ్చాడు. ఎందుకు నాన్న ఈ వయసులో ఈ అబ్బాయి బాధ్యత నీకు? ఈ ఇల్లు అమ్మేసి వచ్చి మాతో ఉండిపోరాదా? మనం 4 బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుందాం. అమ్మ జ్ఞాపకం రా ఈ ఇల్లు. నాకు వాడు బరువు కాదు. అమ్మలేని ఈ జీవితానికి వాడు ఒక తోడు అంతే. తల్లి తండ్రి లేని వాడికి తండ్రిలా నేను బాధ్యత తీసుకున్నాను. ఎప్పుడైనా పిల్లలకు తల్లిదండ్రులు బరువైపోతారు కానీ తల్లిదండ్రులకి పిల్లలెప్పుడూ బరువు కాదు. మీ లెక్కలు చూసి మీకు రావలసిన డబ్బు మీకు పంపిస్తాను. నేను పోయాక రవి భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్లాన్ చేస్తాను. నాది ఒక్కటే కోరిక, నేను పోయాక రవిని మళ్ళీ రోడ్డు మీద పడేయకండి అంటూ ఉంటే శేఖర్ తలదించుకుని నిలబడిపోయాడు.
చాలా రోజుల తర్వాత తెల్లవారుజామున భానుమతి కనిపించింది. అతని తల మీద చెయ్యి వేసి నిమురుతూ అంది, కలత పడకండి, ప్రశాంతంగా ఉండండి, నేను వెళతానిక, తలుపేసుకోండి. భాను వెళ్ళకు గట్టిగా అరుస్తూ లేచాడు. అరిచాననుకున్నాడు, కానీ నోట్లోంచి చిన్న శబ్దం కూడా రాలేదు. తల తిప్పి చూశాడు. రవి పక్క మంచం మీద ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. మంచినీళ్లు తాగి కలలో భానుమతిని గుర్తు చేసుకున్నారు. ఏమన్నది ఆమె? కలత పడొద్దు, ప్రశాంతంగా ఉండమన్నది. రెండు బంగారు గాజుల మధ్య ఎర్రని మట్టి గాజులు, ఆమె ముఖంలో చిరునవ్వు హఠాత్తుగా ఆయనకు గుర్తొచ్చింది. అవును, ఆమె చనిపోయిన రోజు కోరా కలర్ బెంగాలీ కాటన్ చీర, ఎర్ర జాకెట్టు వేసుకుంది. రాత్రి అలాగే కనపడింది. అంటే ఆమె ఇక తనకు కనపడదు అని, తనని మర్చిపోయి ఆ పసివాడితో మిగిలిన జీవితాన్ని సాగించమన్నదా? తన జ్ఞాపకాలతో బాధపడొద్దని, లేదా తనకు ప్రాణప్రదమైన ఇంట్లోనే తాను జీవిస్తున్నందుకు సంతోషపడి వెళుతున్నాను అని చెప్పిందా? అందుకే వెళుతున్నాను, నా జ్ఞాపకాల తలుపుల్ని మూసివేయమని చెప్పిందా? అంటే ఆమె ఇక తనకు కనపడదని అర్థమైంది. కంటి వెంట కారుతున్న నీటిని తుడుచుకొని నిద్రకు ఉపక్రమించారాయన. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు